JNTU Kakinada అంతర్ కళాశాలల బాలబాలికల హ్యాండ్బాల్ సెలక్షన్స్ దెందులూరు మండలం వేగవరం గ్రామంలోని హేలాపురి ఇంజనీరింగ్ కళాశాలలో ఘనంగా ముగిశాయి. హేలాపురి ఇంజనీరింగ్ కళాశాల ఏవో కరుణానిధి మరియు యాజమాన్యం చేపట్టిన హ్యాండ్బాల్ పోటీలు ఉత్కంఠభరితంగా 2 రోజుల పాటు కొనసాగాయి. శుక్రవారం హ్యాండ్బాల్ ఫైనల్ మ్యాచ్లో CR Reddy Engineering College versus Helapuri Institute of Technology Science College మధ్య హోరాహోరీ పోరు జరగగా సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల విజయం సాధించింది. మహిళా హ్యాండ్బాల్ విభాగంలో రామచంద్ర కాలేజ్ వర్సెస్ సిఆర్ఆర్ మహిళా కళాశాల విద్యార్థుల మధ్య ఉత్కంఠభరితంగా మ్యాచ్ సాగింది. ఈ మ్యాచ్లో రామచంద్ర కాలేజ్ విజయం సాధించగా సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు రెండవ స్థానాన్ని దక్కించుకున్నారు. ఈ సందర్భంగా విజేతలకు గోపన్నపాలెం వ్యాయామ కళాశాల principal S Nathaniel, Setwell CEO K Prabhakar, DSDO P Srinivasarao ట్రోఫీలను, సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ హ్యాండ్బాల్ ప్లేయర్ సౌజన్య మరియు సత్యనారాయణ, ధనేకుల ఇంజనీరింగ్ కాలేజ్ మహీదుర్గా, పట్టాభి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని మేము అడిగిన వెంటనే ఇచ్చిన JNTU కాకినాడ.
మీకు గ్రౌండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంత మాత్రాన్ని అయిపోవాలన్న కాకుండా మనం ఫిజికల్ ఎవరైతే ఈ స్పోర్ట్స్ లో ఇంకా ప్రాక్టీస్ చేయాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ 86 మంది మన స్పోర్ట్స్ ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉంటారు. ఎందుకంటే ఖచ్చితంగా
Second place comes with Helapuri Institute of Technology and Science, which is also the hosting team. From the hands of DCO officer, D. Srinivasarao garu, Dr. Nathaniel garu, and also the General Secretary of Sports, P.S. Karunanidhi garu.
Okay.
Time for Shining Star, Helapuri and JNTU Kakinada University. Handball women, Sir C.R. Reddy College of Engineering. Finally, now it's the time to announce the winners team. The winners team of handball women. For the huge efforts.
కప్పులేబు. అయ్యా ఆడాలి. కప్పులేబు.
The runners. And now it's the time to felicitate the internal observers of
Okay sir.
And I would like to invite the reference official reference
అదేనే.
program and please, we request our chief guest,
Okay sir, okay. Okay sir.
we request event to come forward to receive our felicitation from the heart.
ఏ మేడమే అంటుంది అండి, మీరు పెయింట్ వేయకండి, యంగ్గా కనిపిస్తుంది.
Like join your hands. The felicitation should be done by Dr. M. Srinivas Garu, the Senior Professor of Civil Department from Hall.
అది
Like join your
మా పిల్లల కంటే కూడా మా శిష్యులు గొప్ప ప్లేస్ లో చెప్పుకోవడానికి ఏ గురువు అయినా చాలా గర్వంగా చెప్పుకుంటారు. పిల్లల గురించి చెప్పరు. ఇప్పుడు చెప్తున్నారు సౌజన్య మా స్టూడెంటే అని. పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తుంది. ఇప్పుడు మన ప్రిన్సిపల్ గారు మా స్టూడెంట్ అని చెప్తున్నారు. ఆయన మొన్నే వచ్చారు. ఆయన దగ్గర చదువుకోకపోయినా గోపన్నపాలెం స్టూడెంట్ అని గర్వంగా.
మరి యూనివర్సిటీ సెలక్షన్స్ చూస్తే ఆల్మోస్ట్ నాకు ఒక 20 ఇయర్స్ నుంచి ఈ యూనివర్సిటీతో అనుభవం ఉంది. ఈ సంవత్సరం టీమ్ సెలక్షన్ చేసినప్పుడు కొంచెం సాటిస్ఫాక్షన్ గా అనిపించింది నాకు. ఎందుకంటే అన్ని పొజిషన్స్ లో కూడా కొంచెం రియల్ హ్యాండ్బాల్ ప్లేయర్స్ రావటం, వాళ్ళు కూడా కష్టపడి ఆడటం, మరి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే
మీరు అందరు కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్ స్టూడెంట్స్, మరి మీకు సబ్జెక్ట్స్ మీద చాలా హార్డ్ గా ఉంటాయి కాబట్టి మీరు ఎక్కువ విద్యకే విలువిస్తారు. కానీ మీరు అందరు కూడా ఇక్కడ వచ్చినందుకు మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఎంత విలువైందో ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా దానికన్నా ఎక్కువైన విలువైంది. మీకు మొన్న ఇనాగ్రల్ లో చెప్పాను. ఎందుకంటే మీరు ఫిజికల్ గా ఫిట్ లేకపోతే మీరు ఎంత చదివినా, మీకు ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఎంత ఇది మీకు ఆస్తులు ఉన్నా అవన్నీ కూడా ఎందుకు ఉపయోగపడవు. ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. మరి మీరు టెక్నికల్ ఎడ్యుకేషన్ లో ఉండి కూడా ఇలాగ ఎంతమంది వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కాలేజ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కాలేజీలో హ్యాండ్ బాల్ కోర్టు అసలు నేను వేస్తానని నేను అనుకోలేదు, ఈ రకంగా కండక్ట్ చేస్తామని అసలు అనుకోలేదు. ఎందుచేతంటే దీనికి చాలా మేము ఇద్దరం తర్జన భర్జన పడ్డాం. యూనివర్సిటీ సెలక్షన్ అని అంటే ఏదో పోస్టులు సింపుల్ గా అయిపోతాయి అని అంటే సీనియర్ ఏం చేశాడు అంటే దాన్ని తీసుకెళ్లి 30,000 ఖర్చు పెట్టి పోస్టులు దగ్గరుండి డిజైన్ చేసి పర్మనెంట్ గా ఉంటాయి కదా. ఎందుకని అంటే సీనియర్ నాకు సీనియర్, కృష్ణా డిస్ట్రిక్ట్ లో నేను I'm also one of the university player handball 92, 93 ప్రసాద్ రాజు అన్న వీళ్ళు నాకు ట్రైనీస్ అప్పుడు, కోటేశ్వరరావు గారని వీళ్ళంతా ఆ ట్రైనింగ్ వలన నేను యూనివర్సిటీ పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత నేను బీపీడి, ఎంపీడీ, ఎంపీలు చేయడం జరిగింది. ఈ కాలేజీకి ఏఓగా రావడం జరిగింది. కానీ ప్రధానమైన పాత్ర ఎవరు పోషించారంటే సీనన్న. ఆ కోర్టు లేఅవుట్ చేయడానికి చాలా కష్టపడ్డాం. ఈ రోజున పిల్లలు చాలా ఈజీగా ఆడుతున్నారు కనుక క్రెడిట్ గోస్ టు సీనన్న, నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది అని అంటే ప్రతి దాంట్లోనూ నాకు నతనేల్ గారు వెన్నంటుంటారు. ఈ ప్రోగ్రామ్ నువ్వు చేస్తున్నావు అని అంటే ఓకే ఆల్ the best అంటారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ పిల్లల్ని నాకు పంపిస్తారు, వాళ్ళే లేఅవుట్ చేస్తారు, వాళ్ళే గ్రౌండ్ అన్ని మార్కింగ్ చేస్తారు, వాళ్ళే అన్ని ప్రతిదీ కూడా మా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారు. వాళ్ళు ఏదైనా చేయగలం అని అంటారు. రీసెంట్ గా విఆర్ సిద్ధార్థ వాళ్ళు ఇక్కడ క్రికెట్ కండక్ట్ చేయడం అని నన్ను అడిగారు. సిద్ధార్థ వాళ్ళు సరే పెద్ద కాలేజీ కదా, వాళ్ళు అడిగిన వెంటనే నేను ఎందుకు చేయకూడదని నేను ఇమీడియట్ గా 1 వీక్ గ్రౌండ్ తయారు చేయడం, 1 వీక్ లో దగ్గర దగ్గర 20 మ్యాచ్లు నేను ఇక్కడ కండక్ట్ చేశాను. కనుక ఇవన్నీ ఏంటంటే నా వెనక ఆల్రెడీ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజ్ ఉన్నదన్న భరోసా. నెక్స్ట్ ముఖ్యంగా మేనేజ్మెంట్. నా మేనేజ్మెంట్ ఏంటంటే నేను ఏది చెప్పినా కూడా కాదంటారు, కరుణానిధి గో అంటారు. కనుక మేనేజ్మెంట్ కి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రిన్సిపల్ మేడం లావణ్య గారికి ఉంది. కనుక కష్టపడింది ఏది రాదు, కష్టపడింది ఏది రాదు. తర్వాత పేరెంట్స్ కృషి కూడా చాలా ఉంది. కనుక ఈ రోజు త్రిష ఏంటి బయట ఎక్స్పోజర్ అయింది కానీ త్రిష ఎంత కష్టపడింది అన్నది కూడా మీరు కూడా ఆలోచించి మీరందరూ కూడా ఇలాగే కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఎంత సక్సెస్ అవడానికి నా backbone main doctor G Shyam గారు. నేను అడిగిన వెంటనే ఏంటి ఇక్కడ ఆల్రెడీ హ్యాండ్ బాల్ పెడతానని అన్నప్పుడు వెంటనే ఇచ్చారు ఆయన. Thanks to doctor G Shyam గారు. Thank you very much. Thank you.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.